హాయ్ గాయ్స్, ఈరోజు మా అమ్మ చేసిన తెలంగాణ స్పెషల్ సర్వపిండి చూసేద్దాం. మొదటగా ఒక టూ కప్స్ బియ్యపిండిని తీసుకొని అందులో కొద్దిగా మిరం, సాల్ట్ తగినంత వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, నానబెట్టిన శనగపప్పు, ఉల్లి ఆకు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలపాలి. అండ్ కొత్తిమీరలు కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక ముద్దలాగా అయ్యాక ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఈ ముద్ద చేసిన పిండిని ఒత్తుకోవాలి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం, అందుకే మా అమ్మని ఎప్పుడు ఇదే చేయు అని చెప్తాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఉడికించాలి లో ఫ్లేమ్లో. ఇలా ఒకవైపు ఉడికినాక ఇంకోవైపు త్రిప్పి వేయాలి. తర్వాత ఫైనల్గా ఎంతో రుచిగా ఉండే తెలంగాణ స్పెషల్ సర్వపిండి రెడీ. మా అమ్మ చేసిన ఈ సర్వపిండి మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe అండి. Thank you for watching.